ఆరోగ్య బీమా అనే పేరు పెట్టి దానికి ఆరోగ్యశ్రీ అనే పదం వర్తింపజేసింది అనే విషయం మీరు మర్చిపోదాం సరైన అనుకుంటున్నాను. ఫస్ట్ ఆరోగ్య బీమా అన్నాడు, ఆరోగ్య బీమాకు పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది. అంటే ఇది ఒక కుల ఉద్యమం అయితే ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు పేదోళ్ళు ఎవరు ఉన్నారా? వాళ్ళు ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, మైనార్టీలా, ఓసీలా కాదు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో పేదలు ఉంటే ఆ పేదలకు ఆరోగ్య భద్రత అనే కార్డు సాధించింది, ఆరోగ్యశ్రీ కార్డు సాధించింది ఎంఆర్పిఎస్ అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. మాదిగ ఉద్యమం మాదిగల కోసమే జరిగితే ఆరోగ్యశ్రీ పథకం ఎలా అవుతుంది? సమాజం కోసం కూడా బాధ్యతతో పనిచేసినాం అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఎక్కడ వాళ్ళు విఫలమైనరు? ప్రభుత్వాలైనా ప్రతిపక్షాలైనా ఉన్నత వర్గాల సంబంధించిన లీడర్లు ఎదిగిన వాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళ భూములు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి, యూనివర్సిటీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి డబ్బులు వాళ్ళకు ఉంటాయి. ప్రైవేట్ ఆసుపత్రులు వాళ్ళే, డబ్బులు ఉన్న వాళ్ళు అక్కడికే పోతారు. మరి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళలేని పరిస్థితులు ఎవరికి ఉంటుంది? పేద వర్గాలకు ఉంటుంది. మరి పేద వర్గాల వైద్యాన్ని గాలికి వదిలేసినట్టే కదా. పేద వర్గాల వైద్యాన్ని గాలికి వదిలేస్తే గాడిలో పెట్టి పేద వర్గాలకు ఆరోగ్య భద్రత తీసుకొచ్చే ప్రయత్నం చేసింది ఎంఆర్పిఎస్ తప్ప ప్రభుత్వాలు కాదు, పార్టీలు కూడా కాదు. రెండో విషయం మీరు తీసుకొస్తుంది, పేదవాడి ఆకలి బాధలు మాకు తెలిసినంత, పేదవాడి ఆకలి బాధలు మాకు తెలిసినంత ఇక్కడ రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది, కేసీఆర్కి ఏం తెలుస్తుంది? ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఏ నేపథ్యం ఉన్నది? ఆయన మొన్న చెప్పిండు ఒక టీవీలో, మా కుటుంబానికి ఎనిమిది వందల ఎకరాల భూములు ఉండేను అని. అంటే ఎనిమిది వందల ఎకరాల భూములు ఉన్న భూస్వామి కుటుంబంలో రేవంత్ రెడ్డి గారు పుట్టాడు. పేదలకు ఏం తెలుసు, పేదలకు ఏం తెలుస్తారు? కేసీఆర్ గారు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? గడిలోనే పడుకున్నాడు. గడిలో పుట్టేటోళ్ళకు పేదరిక బాధలు ఏం తెలుస్తాయి? కానీ రేవంత్ రెడ్డి గారు బంగ్లాలో పుడితే, కేసీఆర్ గడిలో పుడితే మందకృష్ణ మాదిగా తాటి కమ్మలతో కప్పుకున్న గుడిసెలు పుట్టిండు కాబట్టి నాకు పేదరికం తెలుసు, నాకు ఆకలి బాధ తెలుసు అని తెలుసు. ఈ నేపథ్యంలో మీ అన్నది చెప్తున్నాను నేను. అసలు ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు పేదల సమస్యలను ఎట్లా గాలికి వదిలేసినాయో, పేదల బతుకులను ఎట్లా గాలికి వదిలేసినాయో రెండో విషయం మీరు తీసుకొస్తాను. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెంచాలని ఒక పార్టీ నోటి నుంచి చెప్పడానికి మీరు అసెంబ్లీ ఉన్నారా, బయట ఉన్నారా? తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలి అని చెప్పి ప్రభుత్వం ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నదా? పార్టీలు ఎప్పుడైనా మాట్లాడినాయా? ఎప్పుడు మాట్లాడలే. మీరు ఎన్ని ఉండరు, చూసి ఉండరు. మరి అట్లాంటిది తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగిందంటే ఎంఆర్పిఎస్ వల్ల పెరిగింది, నాలుగు కిలోలు పోయి ఆరు కిలోలు వచ్చేసింది. అంటే అత్యంత పేదవాడి ఆకలి బాధలు ప్రభుత్వాలకు పార్టీలకు పట్టలేదు అనడానికి ఇది సాక్ష్యం కదా. మాకు మానవత ఉద్యమాలు ఏందో అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నాం, పేద కుటుంబాలకు ఏది అవసరమో దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నాం కాబట్టి ఆ బతుకులు బతికినోళ్ళం కాబట్టి ఈ పోరాటాలు చేయాల్సి వచ్చిందని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇక ఇప్పుడు ఈ విషయానికి కూడా వస్తా, ఇప్పుడు విషయానికి కూడా వస్తా. మీ అన్నగా మీ బిడ్డగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ప్రభుత్వం ఎక్కడ విఫలమైంది, ప్రతిపక్షాలు ఎక్కడ విఫలమైంది చెప్పడం కోసం మీ దగ్గర ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏమున్నది? వికలాంగులకు ఆరు వేలు పెంచుతామని ఉన్నది, వృద్ధుల వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఉన్నది. వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని ఉన్నది, వృద్ధుల వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఉన్నది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో కూడా ఉన్నది.
ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, ఇది బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు అది ప్రతిపక్షంగా మారింది. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు అధికార పార్టీగా మారింది. తేడా ఏం లేదు, వీళ్ళిద్దరు మాత్రం పెట్టేశారు. ఒకరు అధికారంలో వాళ్ళు ప్రతిపక్షంలో వచ్చారు, ప్రతిపక్షంలో అధికారం వచ్చేసారు. ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్నది. మరి ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్న అంశము, ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు కదా. మరి బి మరి మరి పెన్షన్ ఎందుకు పెరగలేదు? ఒక నెల రెండు నెలల ఒక నెల రెండు నెలల వికలాంగులను పడుతున్న వాళ్ళు ఎవరు? వృద్ధులు ఎవరు? వితంతులు ఎవరు? పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? పెన్షన్ వస్తేనే ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే మనుషులు కదా. ఆ పెన్షన్ వస్తేనే నెల కడుతుంది అనుకునే వాళ్ళు కదా. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని ఆరు వేలు అన్నారు కదా. మరి ఆరు వేలు ఎందుకు ఇవ్వలేదు వికలాంగులకు? వృద్ధుల వితంతులకు రెండు వేలు నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇరవై నెలలు ఇవ్వలేదు. ఇరవై నెలల భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ పెంచుతామన్న వాళ్ళు ఒక నెలకు రెండు నెలలకు పెన్షన్ పెంచారు. కానీ ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచకుండా మోసం చేసింది ఒక రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నాడు. ఇరవై నెలల ఇరవై నెలలు గడిచిపోయింది కదా. ఇరవై నెలల పాటు కాంగ్రెస్ పార్టీ వీళ్ళని మోసం చేసినట్టు కదా. యాభై లక్షల కుటుంబాలను, యాభై లక్షల పేద కుటుంబాలను మోసం చేసినట్టు కదా. రేవంత్ రెడ్డి గారు యాభై లక్షల మంది పేద కుటుంబాలను మోసం చేసింది రుజువు అవుతే ప్రతిపక్ష నాయకుడు ఎవరు కనిపించలేడేది? ఏడు ప్రతిపక్ష నాయకుడు? ఇక మీ పాలన చాలు, మీ కుటుంబ పాలన చాలు, మీ పెత్తనం చాలు, మీ దొరల పాలన చాలు అని చెప్పి ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టేశారు. ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టారు. ప్రజలు ప్రభుత్వం తీర్చి ప్రతిపక్షాన్ని కట్టబెడితే ప్రతిపక్షానికి పనికి రాకుండా పోయిండు అతను. ఇతను అసెంబ్లీ పోడు, ప్రజలు తిరిగాడు. అసెంబ్లీ పోడు, ప్రజలు తిరిగాడు. ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో, ప్రభుత్వాల మోసాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో. వైఫల్యాలను మోసాలను ఎండగట్టాల్సిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అసెంబ్లీకి వెళ్ళడే. పోనీ ప్రజల ఆవేదన తగ్గట్టుగా ప్రజలు తిరగాలి కదా. ప్రజలకు రాడే, అసెంబ్లీకి పోడు, ప్రజలకు రాడు. యారున్నాడు? గడిలో పడుకున్నాడు. గడిలో పడుకునేటోడికి ఎందుకు ప్రతిపక్ష హోదా? ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. అగో మోసం చూస్తున్నాం, ప్రతిపక్షం కనిపించట్లేదు. కనిపిస్తూనే ఒక పేద వర్గాల బిడ్డగా వీళ్ళ పెన్షన్ కోసం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇరవై నెలలు గడిచిందా లేదా? ఇరవై నెలలు గడిచిందా లేదా? పెన్షన్ పెద్ద మాటిచ్చి అధికారం వచ్చి ఆగండి. ఇరవై నెలలు గడిచిందా లేదా? ఇరవై నెలలు గడిచిపోయింది. మీ అందరూ చెప్తున్నా, ఇరవై నెలలు గడిచిపోయినా పెన్షన్ పెంచడు, కొత్త పెన్షన్ ఇవ్వడు. ఇరవై నెలలు గడిచిపోయింది, పెన్షన్ పెంచడు, కొత్త పెన్షన్ ఇవ్వడు. రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు, మా ప్రభుత్వం వచ్చినాక రైతు రుణమాఫీ కింద ఇరవై వేల కోట్లు కేటాయించము అని అన్నాడు. అంటే ఎవరి డబ్బు ఎవరు కేటాయించినట్టు? ఇరవై వేల కోట్లు మీరు చెందాలి, ఇరవై వేల కోట్లు వాళ్ళకి ఇచ్చిందని చెప్తున్నాడు. మరి ఎవరి డబ్బు? కాళ్ళు లేని వాళ్ళ డబ్బా, కళ్ళు లేని వాళ్ళ డబ్బా, చేతులు లేని వాళ్ళ డబ్బా, నోరు లేని వాళ్ళ డబ్బా, ముసలి డబ్బా దోషి ఉన్నోళ్ళ పెట్టడం. ఒక సామెత ఉన్నది, కొట్టి లేని వాళ్ళు పెట్టాలని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము లేని పేద వర్గాల పెన్షన్ తీసి ఉన్న భూస్వాములకు కట్టబెట్టింది అనడానికి ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం కూడా మీరు మర్చిపోతారు అనుకుంటున్నాను. ఈ విషయంలో ఇరవై నెలలుగా పెన్షన్ ఎందుకు పెంచలేదో మాట్లాడని కేసీఆర్ ఇంకా రేవంత్ రెడ్డి గారిని రైతు రుణమాఫీ మీద ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు రైతుల రుణమాఫీ కోసం ఇరవై వేల కోట్లే కేటాయించారు, ఇంకా పదివేల కోట్లు కూడా కేటాయించారు కదా, అది ఎప్పుడు కేటాయిస్తావో చెప్పు అని ఈయన అడుగుతున్నాడు. అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు వృద్ధుల వితంతుల వికలాంగ పెన్షన్ గురించి మాట్లాడిన కేసీఆర్ భూములున్న ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాడంటే రేవంత్ అయినా భూములున్న వ్యక్తే, కేసీఆర్ అయినా భూములున్న వ్యక్తే కాబట్టి వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకుంటున్నారు, పేద వర్గాల ప్రయోజనాలు కాపాడుతూ లేరు కాబట్టి పేద వర్గాల బిడ్డగా రోడ్డు మీద రావాల్సి వచ్చిందని కూడా మీరు మర్చిపోద్దు. వీళ్ళ కోసం నేను రోడ్డు మీద రావాల్సి వచ్చింది.